హాయ్ అండి, టేస్టీ రెసిపీ ఈరోజు మీకు చూపించబోతున్నాను. అదేంటంటే KFC popcorn chicken. ఇంట్లోనే మనం ఈజీగా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీటికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. చికెన్ని క్లీన్ చేసుకొని తీసుకున్నాను. మైదా, పసుపు, ధనియా పౌడర్, సాల్ట్, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. కావలసిన ఐటమ్స్ని ఇలా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. వేరొక బౌల్లో చికెన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని 1 కప్ మైదా వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇది మొత్తం కూడా కలిపేసుకోవాలండి. బాగా పిండి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ముందుగా మనం చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇది తీసుకొని ఒక్కొక్క పీస్ని తీసుకొని ఈ పిండిలో కోట్ చేసుకోవాలండి. ఇలా కోట్ చేసుకొని వేరొక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్ని పీసెస్ని కూడా ఈ విధంగా కోట్ చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, అన్నీ ఇలా తీసేసుకున్నాము కోట్ చేసుకొని. కూల్ వాటర్ తీసుకోవాలండి, అది ఐస్ వాటర్. ఐస్ వాటర్లో చికెన్ని వేసుకొని మైదాలో వేసుకోవాలి. అలాగే అన్ని పీసెస్ని కూడా ఈ ఐస్ వాటర్లో వేసుకొని మైదాలో వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక్కొక్క పీస్కి మైదాని బాగా గట్టిగా ప్రెస్ చేసి తీసుకొని ఎక్స్ట్రా పిండిని అంతా కూడా దులిపి తీసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా పిండి పట్టేలాగా ఎక్స్ట్రా పిండిని తీసేసుకొని ఈ విధంగా తీసుకోవాలి అన్ని పీసెస్ని కూడా. టేస్టీగా ఉంటుందండి రెసిపీ, తప్పకుండా చెయ్యండి. అన్ని పీసెస్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ కూడా ఎక్స్ట్రా పిండి అనేది లేకుండా మనం అన్ని పీసెస్ని తీసుకున్నాం కదా. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి, గోల్డ్ కలర్ వచ్చేలాగా.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, KFC popcorn chicken ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చికెన్ కూడా చక్కగా బాయిల్ అయిపోయింది కదండి. ఇది సాస్తో తీసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. టేస్టీ రెసిపీ చాలా బాగుంటుంది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.